అందరికీ నమస్కారం, KK Collections కి స్వాగతం. ఈరోజు మీ అందరికీ coca-cola నాణ్యాన్ని పరిచయం చేయబోతున్నాను. అదేంటి coca-cola ఒక కూల్ డ్రింక్ కదా అనుకుంటున్నారా? నాణ్యం గురించి ఈ వీడియోలో మనం చూద్దాం.
ఇన్క్రెడిబుల్ బాటిల్ క్యాప్ షేప్లో వచ్చిన ఈ కాయిన్, దీని ఒక అవుటర్ బాక్స్ ఒకటి ఉంటుంది దీనికి. ఈ బాక్స్ యొక్క మూత ఇది. అలాగే దీన్ని ఒక అట్టపెట్టెలో పెట్టడం జరిగింది. దాన్ని మళ్ళీ తిరిగి ఇంకొక అట్టపెట్టెలో కూడా పెట్టడం జరిగింది. చాలా మంచి ప్యాకింగ్లో వస్తుంది ఇది. అలాగే ఇక్కడ కాయిన్ చూసినట్లయితే మనం డీప్ రెడ్ కలర్లో దీన్ని డిజైన్ చేశారు. ఇది సిక్స్ గ్రామ్స్ ప్యూర్ సిల్వర్, అంటే ట్రిపుల్ నైన్ సిల్వర్లో డిజైన్ చేయడం జరిగింది. దీని మీద మనం చూసినట్లయితే ఫిజీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రిలీజ్ చేసింది కనబడుతుంది. అలాగే దీని యొక్క ముఖ విలువ వచ్చి వన్ డాలరు. ఇక్కడ మీరు లోపల భాగం కూడా చూస్తే క్లియర్గా ఒక బాటిల్ క్యాప్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఈ కాయిన్ డిజైన్ చేయడం జరిగింది. దీని డయామీటర్ వచ్చి thirty two point five five mm diameter, pure సిల్వర్లో తయారైంది. అలాగే ఇవి మింటేజ్ కూడా యాభై రెండు వేల ఒక్క వంద నాణ్యాలని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడం జరిగింది. దీని మీద మనం చూస్తే కోకో కోలాని ఇక్కడ ఇంగ్లీష్లో కనబడుతోంది. అలాగే ఇంగ్లీష్తో పాటు Sinhalese, Thai language, Taiwan, Egyptian, Japanese, Russian, Israel, Chinese లాంగ్వేజెస్లో కూడా ఈ నాణ్యాలని ఇటీవల విడుదల చేయడం జరిగింది. దీని ఈ నాణ్యంతో పాటు ఒక ఆథెంటిఫికేషన్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నాం యాభై రెండు వేల ఒక వంద ఉంటాయని. దాంట్లో దీని యొక్క నెంబరు ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు అనమాట. ఇందాక మనం చెప్పుకున్న స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా దీని మీద ఇవ్వడం జరిగింది. Triple nine silver proof finishing ఇది. అలాగే దీని లోపల కూడా దాని యొక్క వివరాలు, ఈ coca-cola కాయిన్ యొక్క వివరాలన్నీ కూడా అనేక లాంగ్వేజెస్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఇటువంటి నాణాన్ని మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసినట్లయితే కనుక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.